కదా. ఈ చెక్స్ సారీస్ ఆల్రెడీ మనం వీడియో షేర్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది రీస్టాక్ చేయమని అడుగుతున్నారు, అందుకే రీస్టాక్ అయితే చేసాము. 2 బండిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నీడ్ ఉంది కావాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 300 వితౌట్ బ్లౌజ్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం. అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్ సెల్ఫ్ చెక్స్ అనమాట. ఎంబోజ్ లైన్స్, ఎంబోజ్ చెక్స్ అయితే వస్తాయి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం ఒకసారి వీడియో ఇచ్చాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వస్తున్నాం. మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది కావాలి కావాలి అని అడుగుతున్నారు కూడా. పర్టికులర్గా చెప్పాలి అంటే చెక్స్లో డైలీ 3-4 మెంబర్స్ మెసేజ్ అయితే చేస్తున్నారు ఈ ఐటెం కోసం. పర్టికులర్గా నేను అందుకోసం ఈ ఐటెం అయితే రీషేర్ అయితే చేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి 300 అండి. 299 only, free shipping all over India ఎక్కడికైనా వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే రాదు. శారీ లెంత్ కూడా 5.5 అయితే ఉంటుంది. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఈవెన్ ఏంటంటే సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. కలర్ చూసారు కదా, కొంచెం మనకి ఏంటంటే ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి స్కిన్ కలర్ అండి, బీజ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే మంచిగా మనం కలంకారీ బ్లౌజెస్ కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ ఏది సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. లేదు అంటే ఒక కస్టమర్ ఏంటంటే మనకి 3/4 ఫ్రాక్ అనేది డిజైన్ చేయించుకున్నారు. నేను ఆ పిక్ కూడా చూపిస్తాను. అది కూడా చాలా చాలా బాగుంది. మంచి అవుట్ఫిట్ అయితే ఉంది డ్రెస్ అది డిజైన్ చేసుకుంటే. అలాగే మెటీరియల్ కూడా మనకి జార్జెట్లోనే షిఫాన్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అసలు మెటీరియల్ చూసుకోండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి. అన్ని కలర్స్ చూసి మీకు ఏ శారీస్ కావాలి అనేది బై చేసేసుకోండి. కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇది లైట్ పేల్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోలో కూడా చాలా చాలా లైట్ కలర్ అనమాట. క్లియర్గా చెప్పాలంటే శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి శ్రీ గ్రీన్లో లైట్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి పింక్ కలర్, పింక్లో రెడ్డిష్ కలర్ అనమాట. రెడ్డిష్ పింక్ కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అబ్బా, చాలా రోజుల తర్వాత పింక్ కలర్ కరెక్ట్ కలర్ అయితే వీడియోలో పడుతుందండి. యాక్చువల్గా ఏంటంటే అసలు కదండి, ఇదైతే పింక్ కలర్ అండి. అసలు చాలా రోజుల తర్వాత క్లియర్గా చెప్పాలి అంటే కలర్ క్లియర్గా అయితే పడుతుంది. మంచి పింక్ కలర్ అనమాట. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి సింగిల్ శారీ ఇది 299, 5.5 లెంత్ అయితే ఉంటుంది. ఈవెన్ ఏంటంటే long frock, lehenga, crop top ఏది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది.
వేరే కస్టమర్ ఏంటంటే పింక్ పర్పుల్ కలర్ శారీ తీసేసుకొని ఫ్రాక్ అయితే డిజైన్ చేయించుకున్నారు. చాలా హైలైట్ ఉంది. అలా మీరు డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలన్నా చాలా బాగుంటుంది. That material సాఫ్ట్గా ఉందండి. మీకు ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంది చూడండి డ్రెస్. అసలు డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంది. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. మీకు కూడా నేను స్టేటస్లో ఎస్టర్డే ఆల్రెడీ పోస్ట్ చేశాము. చాలామంది అడిగారు కూడా డ్రెస్ ఏంటండి అని, ఏ శారీస్తో చేశారు అని కూడా చాలామంది అడిగారు. బట్ నేను క్లియర్గా చెప్తున్నాను, డ్రెస్ అది డిజైన్ చేయించుకున్న అంత బాగుంటుంది. అదే కలర్ శారీ కూడా ఉంది, నేను ఆ శారీ కూడా చూపిస్తాను. బట్ శారీ అయితే సింగిల్లే ఉంది, ఒక్క చీర మాత్రమే ఉంది. ఎవరైతే ఫస్ట్ కొనుక్కుంటారో వాళ్ళకి ఆ చీర ఇవ్వడం అయితే జరుగుతుంది. అందరూ అదే శారీ కావాలి అంటే నేనైతే ఇవ్వలేను. ఎందుకంటే ఇప్పుడు స్టేటస్లో ఆల్రెడీ నైట్ పోస్ట్ చేసినప్పుడే 2 శారీస్ అయితే ఆల్రెడీ 3 శారీస్ అయితే వచ్చే రావడం, బట్ 2 శారీస్ అయితే సోల్డ్ అవుట్ అండి. ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఎందుకంటే అసలు ప్రతిసారి వీడియో పెట్టిన తర్వాత ఈవినింగ్ నెక్స్ట్ డేనో వస్తున్నారు, ఏంటి మేడం అప్పుడే అయిపోయాయి అంటున్నారు. 1 or 2 days కాదు కదా, ఒక్కొక్కసారి కొన్ని స్టాక్లు ఏంటంటే లాస్ట్ టైం మనం నిన్న కాక మొన్న పోస్ట్ చేసిన వీడియో కూడా అంతే. వీడియో 8 o'clock పెట్టాము, 10:30 11 కల్లా ఆల్మోస్ట్ మొత్తం సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. ఎందుకంటే కొన్ని సారీస్ అంత క్రేజ్ అయితే ఉంటాయి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. నేను ఇంకా ఏంటంటే అందరూ అడుగుతున్నారని చెప్పి వీడియో కూడా డిలీట్ చేసేసాను, ఎందుకు వచ్చింది అని. అది కొన్ని ఐటమ్స్ ఏంటంటే చాలా ఫాస్ట్ ఉంటాయి. మీకు నీడ్ ఉంది కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, చాలా తొందరగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 299 only, shipping extra, sorry shipping free షిప్పింగ్లో అయితే ఉంది. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా. యాక్చువల్గా ఏంటంటే అందరూ షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తారు చాలా వరకు, కాకపోతే ఓన్లీ ఏపీ తెలంగాణ ఇస్తారు. బట్ మనం ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినా ఆల్ ఓవర్ ఇండియానే ఇస్తున్నాము. చెప్పాను కదా నిన్న ఈవినింగే 2 పర్పుల్ శారీస్ బుక్ అయ్యాయని. ఆ కస్టమర్ వచ్చేసి అస్సాంలో ఉంటుంది, ఆవిడకి కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఎందుకంటే ఒక మాట అనేది మనం అనౌన్స్ చేసాము అంటే అదే మాట మీద స్టాండ్ అయి ఉంటాము. ఇది మాత్రం నేను క్లారిటీగా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఫ్రీ షిప్పింగ్. శారీ లెంత్ వచ్చేటప్పటికి 5.5 మీటర్స్ అండి. బ్లౌజ్ రాదు. వాయిస్ వినడానికి ట్రై చేయండి. వాయిస్లో మోస్ట్లీ 100% డీటెయిల్స్ అన్నీ నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను. వాయిస్ వినట్లేదు, ఆ వీడియో క్లియర్గా చూడట్లేదు, ఏం చూడట్లేదు. ఆ శారీ నచ్చిందా, తమ్నైల్ చూసారా, అది ఫుల్ శారీనా, కట్ శారీనా, మిస్ప్రింట్సా, లైట్ మిస్ప్రింట్సా, డ్యామేజా, ఏమీ వినట్లేదండి. డైరెక్ట్గా చీర తెస్తున్నారు, బై చేసుకుంటున్నారు. రీసెంట్గా కూడా ఇదే ఒక ఎక్స్పీరియన్స్ అయింది. పర్పుల్ శారీస్ మనం డోలా కట్ శారీస్ వీడియో ఇచ్చాం కదా, దాంట్లో ఏంటంటే ఒక కస్టమర్ ఆల్రెడీ మనం పర్పుల్ శారీస్కి అనౌన్స్ చేసింది ఏంటంటే కట్ శారీ వితౌట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ పళ్ళునే వస్తుంది, పళ్ళు సపరేట్గా రావు అని క్లియర్ కట్గా మనం వీడియోలో అనౌన్స్ చేసాము. ఎందుకంటే దగ్గర దగ్గర 70 శారీస్ అమ్మినప్పుడు 70 శారీస్లో 2 శారీస్కి మాత్రమే నాకు పళ్ళులు అనేది నోటీస్ అయ్యాయి. రిమైనింగ్ అన్నిటికీ రన్నింగ్ పళ్ళుస్ వచ్చాయండి. అందుకే చెప్తున్నాను, మీరు వాయిస్ క్లారిటీగా విని మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. వినండి దయచేసి, ఎందుకంటే మేము అంత కష్టపడి వాయిస్ ఇచ్చి వీడియో తీసి పెడుతున్నాము. కొంతమంది ఏంటంటే వీడియో చూడరు, ఏం చూడరు, జస్ట్ స్టేటస్లో లింక్ తీసుకొని వచ్చి ఫొటోస్ ఇచ్చేయండి అంటారు. మీరు అనుకున్నంత ఈజీగా అన్నీ రావండి. ఆ వీడియో కన్వర్ట్ చేయడానికి అండ్ ఫొటోస్ తీయడానికి మాకు కూడా చాలా టైం పడుతుంది. మేము అంత కష్టపడి వీడియో పెడుతున్నాం కాబట్టి మీరు కనీసం ఒక 2 minutes అన్న టైం కేటాయించి వీడియో అనేది కంప్లీట్గా చూసుకోండి, తర్వాతే మీరు బై చేసుకోండి. చూసారు కదా కలర్, ఇది కూడా పెసరపచ్చ, చాలా చాలా బాగుంది కలర్ అయితే. నాచ గ్రీన్ అంటారు, పాచి గ్రీన్ వస్తుందండి, పెసరపచ్చ కాదు, సారీ. అండ్ లాస్ట్ వన్ అండి, బేబీ పింక్. జిమిచూలో చాలా మంది అడిగారు బేబీ పింక్ కావాలి అని. ఈ శారీస్లో అయితే అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. That 1 or 2 colours extra add కూడా అయ్యాయి. మీకు నీడ్ ఉంది, మీకు శారీస్ కావాలి అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.